నమస్తే, welcome to SEL NEWS. Telangana రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీలోని పర్వతాపూర్ కల్లుగీత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వారికి ఎల్లవేళలా అండదండగా నిలుస్తానని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పీఎంసీ పరిధిలోని పర్వతాపూర్ కల్లుగీత కార్మిక సహకార సంఘం అధ్యక్షుడు దేశగొని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఇటీవల జరిగిన సహకార సంఘం ఎన్నికల్లో అధ్యక్షుడిగా దేశగోని శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షుడిగా బత్తుల సాయిలు గౌడ్, ప్రధాన కార్యదర్శిగా దుబ్బాక జైహింద్ గౌడ్, డైరెక్టర్లుగా మునుగుంట ఆంజనేయులు గౌడ్, దుబ్బాక నరసింహ దాస్ గౌడ్ గెలుపొందారు. ఈ నూతన కమిటీ ప్రతినిధులు సోమవారం ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా తమను ఎన్నుకున్న కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎవరికి ఎటువంటి సమస్యలు తలెత్తినా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని నూతన అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ భరోసా ఇచ్చారు. తమ గ్రామంలో 450 కుటుంబాలు ఉండగా 126 మంది కమిటీ సభ్యులుగా ఉన్నారని, ప్రతి సభ్యుడికి ప్రతి కుటుంబానికి తాము అండగా నిలుస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ప్రతినిధులను కుల సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పర్వతాపూర్ గీతా కార్మిక సహకార సంఘం పెద్దలు దేశకొని రఘుపతి గౌడ్, మునుకుంట నరేన్ గౌడ్, దుబ్బాక వెంకటేష్ గౌడ్, నిమ్మగూడ ఆంజనేయులు గౌడ్, బాలేష్ గౌడ్, బాలరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం, అన్న.
ఇక బాదం
జరా ఒక ఫోటో రాని.
ఇక ఇక బాదమే పెడుతుంది. ఇక
ఓకే, అక్కడ అన్న అన్న తీసిన తీసిన.
తీసావా?
నరేష్ అన్న, నరేష్ అన్న కట్ అయిపోతుండు. ఆ, ఇప్పుడు పెట్టు.
పెట్టాలా?
చాలు.
బాయ్ కరా.
అవసరం లేదు, మనమే ఒక
నా పక్క
అందరికీ నమస్కారం. ఈరోజు పర్వతాపురం గ్రామం గౌడ సంఘం కార్యవర్గ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ ఐదుగురము, అధ్యక్షుడు దేశగోని శ్రీనివాస్ గౌడు, ఉపాధ్యక్షులు సాయిల్ గౌడు, మునుకుట్ల ఆంజనేయులు డైరెక్టర్, దుబ్బాక నరసింహదాస్ డైరెక్టర్, మా గౌడ సంఘం సభ్యులందరూ కలిసి ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. మేము ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన మా గౌడ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ఆ కంఠమహేశ్వరుని సాక్షిగా మేము మా గౌడ సంఘాన్ని దినదిన అభివృద్ధిగా తీర్చిదిద్దుకుంటాము. ఇటు కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ గీతా కార్మిక సహకార సంఘం పీర్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లి మండల్ పర్వతాపూర్ గ్రామంలో ఈ గీతా కార్మిక సహకార సంఘం ఎలక్షన్లు చేసుకోవడం జరిగినది. ఈ యొక్క ఎలక్షన్లకు సహకరించినటువంటి మా మేడ్చల్ జిల్లా, మా మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ గారికి మరియు దర్గా దయాకర్ రెడ్డి గారికి మరియు అలాగే పర్వతాపూర్ మాజీ సర్పంచ్ దేశం ద్రౌపది గౌడ్ గారికి, మునుకుట్ల సహదేవ్ గౌడ్ గారికి మరియు నిమ్మగూడెం అంజనేయులు గౌడ్ గారికి మరియు అలాగే బైరు వెంకటేష్ గౌడ్ గారికి మరియు మాజీ గ్రామ పంచాయతీ సభ్యులు దుబ్బాక వెంకటేష్ గౌడ్ గారికి మాకు సహకరించి మాకు ఎలక్షన్లో మా ఎన్నంటూ ఉండి మమ్మల్ని ఓటేసి గెలిపించి ఇవాళ ఈ స్టేజ్లో మేము ఈ రోజు మీ ముంగట నిలబడి మేము మాట్లాడుతున్నామంటే మాకు ఎన్నుకుండి మాకు సపోర్ట్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా గతంలో కూడా నేను 5 సంవత్సరాల కింద మేము గౌడ సంఘం అధ్యక్షునిగా చేసిన, అప్పుడు డెవలప్ చేసిన కొన్ని, ఇప్పుడు కూడా అందరి సహకారాలతో ఈ యొక్క గౌడ సంఘాన్ని మా మేడ్చల్ జిల్లాలోనే మొదటి స్థానంలో ఈ యొక్క గౌడ సంఘం పర్వతాపూర్ గౌడ సంఘం పేరు తెచ్చే విధంగా మా యొక్క నా ఆధ్వర్యంలో మా డైరెక్టర్లు కానివ్వండి, మా ఉపాధ్యక్షులు, మా సెక్రటరీ అందరూ కలుపుకొని మన గౌడ సంఘాన్ని మన మేడ్చల్ జిల్లాలో మొదటి స్థానంగా